సోమవారం నాడు ప్రత్తిపాడు మండల కేంద్రమైన ప్రత్తిపాడులో సిపిఐ లిబరేషన్ పార్టీ చారు మజుందార్ యాభై మూడవ వర్ధంతి సభను నిర్వహించింది. పార్టీ జిల్లా కార్యదర్శి వై అర్జున్ రావు అధ్యక్షత వహించిన ఈ సమావేశానికి పార్టీ పోలిట్ బ్యూరో సభ్యులు కామ్రేడ్ బి శంకర్, పార్టీ రాష్ట్ర కార్యదర్శి బుగత బంగారురావు ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా కామ్రేడ్ శంకర్ మాట్లాడుతూ పార్టీ ఆవిర్భావం నుండి దోపిడీదారులకి అనుకూలమైన ప్రభుత్వాలు సామాన్య ప్రజలపై జరుపుతున్న అణచివేతలకు వ్యతిరేకంగా నిలిచి అనేకసార్లు నేలమట్టం జరగబడిన తిరిగి ప్రజల తరపున పోరాడే బలమైన విప్లవ శక్తిగా ఆవిర్భవించింది. అనేక రాష్ట్రాల్లో వారికి వ్యతిరేకంగా ఉన్న శ్రామిక వర్గ, మైనారిటీ, మహిళా, దళిత, ఆదివాసీ ప్రజలు ఓటర్ల జాబితా నుంచి తొలగించి ఎన్నికలలో గెలిచేందుకు బీజేపీ కుయుక్తులు పన్నుతుంది. పార్టీ కార్యదర్శి బుగతా బంగారురావు మాట్లాడుతూ బీహార్లో బీజేపీకి నితీష్ కుమార్ ఏ విధంగా సహాయపడ్డాడో అదేవిధంగా మన రాష్ట్రంలో చంద్రబాబు, పవన్ కళ్యాణ్లు బీజేపీకి సహకరిస్తున్నారు. ఈ రోజు బీహార్ ప్రజలకు తలపెట్టిన నష్టం భవిష్యత్తులో మన రాష్ట్రానికి కూడా వస్తుంది. కాబట్టి ప్రజాస్వామ్యంపై నమ్మకం లేని ఇలాంటి శక్తులను ఎక్కడున్నా తరిమికొట్టాలి అని పిలుపునిచ్చారు.
They are the kind of prisoners today, the prisoners of the fascist rule. This kind of a situation as the people are living, Comrade Charu Majumdar came up with the idea of a militant revolutionary struggle to overthrow the government which is against the people.
ప్రియమైన మిత్రులారా, నేను తెలుగులో మాట్లాడలేకపోతున్నందుకు క్షమాపణ అడుగుతున్నాను. ఈరోజు కామ్రేడ్ చారు మజుందార్ గారు అత్యంత క్రూరమైన హింసను ఎదుర్కొని, పోలీసుల దాడిని, పోలీసుల హింసను ఎదుర్కొని అమర అమరత్వం చెందిన రోజు ఈరోజు. కామ్రేడ్ చారు మజుందార్ గారు ఈ భారతదేశ శ్రామిక జనాలు అత్యంత అనగా
చెప్పాలంటే మన పార్టీ ఎదుగుదల, మరి మహారాష్ట్రలో ఉన్నటువంటి లాల్ నిషాన్ పార్టీ మన పార్టీలో జాయిన్ అయింది. అట్లాగే జార్ఖండ్లో ఉన్నటువంటి ఎంసీసీ పార్టీ మన పార్టీలో జాయిన్ అయింది. ఆ రకంగా మొత్తం దేశవ్యాప్తంగా మన పార్టీ బలపడతా ఉంది. అదే రకంగా ఆంధ్రాలో కూడా మన పార్టీ బలపడడానికి ముఖ్యమైనటువంటి కార్యకర్తలందరూ కూడా మనందరం కూడా, ఎందుకంటే గ్రామాల్లో మన పార్టీ బలపడాలి అంటే, గ్రామాల్లో మన పార్టీ ఒక నిర్మాణయుతంగా ముందుకు వెళ్ళాలి అంటే ఖచ్చితంగా మనందరం కూడా గట్టిగా పనిచేస్తేనే ఇది సాధ్యం తప్పించి కాదు. ఎందుకంటే మన ఆంధ్రాలో మనం చూసినట్లయితే చంద్రబాబు, పవన్ కళ్యాణ్ గారు వాళ్ళు ఇస్తున్నటువంటి హామీలు ఏవైతున్నాయో అన్ని కూడా పక్కకు పోయాయి. ఇవాళ నిజంగా చెప్పాలి అంటే మరి పవన్ కళ్యాణ్ గారు ఆయన పంచాయతీరాజ్ శాఖ మంత్రిగా ఉన్నారు. గ్రామాల్లో కానించేది విష జ్వరాలు ఏవైతున్నాయో కానించి ప్రబలిపోతూ ఉన్నాయి. గ్రామాల్లో మురుకు కూపాలుగా మారిపోతూ ఉన్నాయి. డ్రైనేజ్ వ్యవస్థ చిన్నాభిన్నం అయిపోయి ఉంది. ఎక్కడికక్కడ సీసీ రోడ్లు లేక చాలా ఇబ్బందులు పడుతూ ఉన్నారు. ఈ సీజన్లో ఏదైతే ఉన్నదో మొత్తం రో రోగాల బారిన పడతా ఉన్నారు కానించి. కానీ గ్రామీణ పంచాయతీ శాఖ మంత్రి గారు ఆ పంచాయతీలో ఫండ్స్ అన్నింటినీ రిలీజ్ చేసి ఇదంతా చేయవలసిన అవసరం ఉంది, దాని మీద సమీక్ష చేయవలసిన అవసరం ఉంది. కానీ ఆయన గారికి ఎక్కడైతే ఉందో ఖాళీ లేకుండా పోయింది.
ఆయన గారు తన యొక్క సినిమాని ఏదైతే ఉన్నదో మొత్తం దీన్ని ప్రచారం చేసుకోవడానికే సరిపోతుంది తప్పించి కనీసం వాళ్ళందరూ కూడా కేకేసి మొత్తం ఏంటి అని మంత్రుల మొత్తం అధికారులతో సమీక్షా సమావేశాలు కూడా జరపడం అనేది పక్కన పెట్టేయడం అనేది జరిగింది. అదే రకంగా ఇంకా మనం చూసినట్లయితే అడవి శాఖ మంత్రిగా ఉండి మొత్తం అడవి శాఖ మంత్రి యొక్క వాళ్ళందరినీ కూడా కబురు పెట్టి ఎక్కడ గిరిజనులు ఆదివాసీలు భూములు చేసుకుంటా ఉన్నారు, ఏ ఎక్కడ అడవులు ఏవైతే నాశనం అవుతూ ఉన్నాయి, ఎక్కడ ఎర్ర సందనాలు పోతా ఉంది, ఎక్కడ టేకులాడు పోతా ఉందని చెప్పేసి అడవులు ఏ రకంగా పోతా ఉన్నాయి అని చెప్పేసి సమీక్షించవలసినటువంటి మహామంత్రి గారు పవన్ కళ్యాణ్ గారు మొత్తం అడవుల్లో ఉన్నటువంటి వన్ ఆఫ్ the seventy యాక్ట్ని వాళ్ళకు ఉన్నటువంటి ఒకే ఒక చట్టం డెబ్బై రెగ్యులేషన్ యాక్ట్ డెబ్బై ఆ చట్టాన్ని అది సడలించేసి ఆ అడవుల్లో ఆ ఫారెస్ట్ రిజర్వ్ ఫారెస్ట్లో అందరికీ కూడా మొత్తం లీజులకి ఇచ్చేసి పని మీద ఉన్నారు అందరూ కూడా. ఆ భూములన్నింటినీ కూడా మైనింగ్ మాఫియాలు లీజులకి ఇచ్చేస్తా ఉన్నారు. ఆ మైనింగ్ కోసం కొంతమంది చదువుకున్న యువకులు మరి మన రౌతులపూడిలో వాళ్ళందరూ కూడా ఇది చాలా అన్యాయం అని చెప్పేసి వాళ్ళందరూ అడిగితే వాళ్ళ మీద తప్పుడు కేసులు పెట్టి అక్రమ కేసులు పెట్టి మీరు మైనింగ్ వ్యతిరేకంగా వస్తారా అని చెప్పేసి అక్కడ ఉన్నటువంటి పోలీసులు తెలుగుదేశం నాయకులు మైనింగ్ మాఫియా అంతా కూడా ఏకమైపోయారు. మొన్నటిదాకా పెదిరెడ్డి గారు ఈ ప్రాంతంలో ఉన్నటువంటి మైనింగ్ ఏదన్నా జరిగినట్లయితే మొత్తం మొత్తం వాళ్ళందరినీ కూడా జైల్లో పెట్టడం, వాళ్ళందరూ కూడా కేసులు పెట్టడం, ఆఖరికి చింతలూరులో ఉన్నటువంటి యాభై మందిని ఏదైతే ఉందో అక్రమంగా జైల్లో పెట్టి మొత్తం ఏదైతే నిర్బంధించడం జరిగింది నలభై రోజులు ఈ పెదిరెడ్డి గారు. మరి ఈ పెదిరెడ్డి గారు ఏదైతే ఉన్నదో ఆయన మైనింగ్ చేసేటప్పుడు తెలుగుదేశం నాయకులందరూ కూడా ఈ మైనింగ్ మేము వ్యతిరేకిస్తున్నామని చెప్పేసి రాజప్ప గారి దగ్గర నుంచి మొత్తం వాళ్ళందరూ కూడా రౌతులపూడిలో ధర్నా చేస్తే వాళ్ళందరినీ కోటనందూరు పోలీస్ స్టేషన్ తరలించి మొత్తం ఏదైతే ఉందో కేసులు పెట్టి ఆ రకంగా పెట్టారు. కానీ ఈ రోజున ఏదైతే ఉన్నదో అదే తెలుగుదేశం నాయకులు అదే మైనింగ్ ఏదైతే ఉన్నదో మళ్ళీ వాళ్ళే దాన్ని అంతా కూడా చేస్తా ఉన్నారు. ఈ రకంగా మొత్తం ఏదైతే ఉందో అడవి సంపదని మైనింగ్ మాఫియా తోసుకుపోతా ఉన్నారు. అదే రకంగా ఆదివాసీ చేసుకుంటున్న భూములు ఎప్పటి నుంచో తరతరాలుగా తాతలు తాతల దగ్గర చేసుకుంటున్న భూములు వాళ్ళ యొక్క మొత్తం పోరాటాలు చేసి సాధించుకున్న భూముల్ని వాళ్ళు సాగు చేసుకుంటూ ఉంటే ఈ యొక్క రెడ్డి మాఫియా, కమ్మ మాఫియాలు వీళ్ళు వలస భూస్వాములందరూ కూడా అక్కడికి వచ్చి ఆ భూములు ఏదో రకంగా ఖాళీ చేయించాలని చెప్పేసి మహిళలను కూడా చూడకుండా దుర్భాషలాడుతూ వాళ్ళ మీద ఏదైతుందో బుల్డోజర్లతో తొక్కించేస్తాం, మేము దిక్కు ఎవరున్నారని చెప్పేసి అంటా ఉన్నారంటే మొత్తం ఈ ప్రభుత్వం యొక్క అండదండలు ఎంతలాగా ఉన్నాయో, ఈ ప్రభుత్వాన్ని ఎదిరిస్తే ఏ రకంగా మొత్తం కేసులు పెడతారో ఒక్కసారి మీరు అర్థం చేసుకోవచ్చు. అందుచేత ఈ రోజున గ్రామాల్లో మన యొక్క ఉద్యమాన్ని ఏదైతే ఉందో మన పార్టీని మన బలోపేతం చేయడం ద్వారానే మనం ముందుకెళ్ళగలుగుతాం. మన పార్టీని బలోపేతం చేయాలంటే మన యొక్క కార్యకర్తల నిర్మాణాత్మకమైనటువంటి పద్ధతిని మనం అవలంబించగలగాలి. గ్రామాల్లో మన పార్టీ యొక్క సభ్యులందరూ కూడా మొత్తం ప్రధానికాన్ని అందరినీ కూడా మొత్తం మన పార్టీలోకి సమీకరించగలగాలి.
రకంగా చాలా పెద్ద ఎత్తున ప్రజా ఉద్యమాలు జరుగుతున్నాయి. కాంగ్రెస్ ఫోన్లు ఏదైతే సైలెంట్లో పెట్టేసుకోండి, అందరూ కూడా ఫోన్ సైలెంట్లో పెట్టుకోండి, అది చాలా డిస్టర్బెన్స్గా ఉంటుంది. మనం.